అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
మెదక్లో దారుణం. రెండో పెళ్లి కోసం 4 నెలల చిన్నారిని హత్య, తల్లి, తాత, అమ్మమ్మ అరెస్ట్. మెదక్ జిల్లాలోని కొల్చారం మండలంలో రెండో వివాహం కోసం ఓ మహిళ తన 4 నెలల కుమార్తెను తల్లిదండ్రులతో కలిసి హత్య చేసిన దారుణ ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ కేసును దాచిపెట్టేందుకు చిన్నారి మిస్సింగ్ అయినట్లు ఫిర్యాదు చేయగా పోలీసుల విచారణలో నిజం బయటపడింది. ఈ ఘటనకు సంబంధించిన వివరాలను Medak rural CI Rajasekhar Reddy April 17, 2025 గురువారం వెల్లడించారు. ఘటన వివరాలు: మెదక్ జిల్లా చిలప్చెడ్ మండలం టోప్యా తండాకు చెందిన గాయత్రి 24, కొల్చారం మండలం వరిగుంతం సీతారాం తండాకు చెందిన రాజుతో 2 ఏళ్ల క్రితం వివాహం చేసుకుంది. వీరికి అమ్ములు 4 నెలలు అనే కుమార్తె జన్మించింది. భార్యాభర్తల మధ్య గొడవలు రావడంతో గాయత్రి తన కుమార్తెతో కలిసి తల్లిగారి ఇంటికి టోప్యా తండా వచ్చి నివసిస్తోంది. హత్య పథకం: గాయత్రి భర్త రాజుతో విడాకులు తీసుకుని రెండో వివాహం చేసుకోవాలని ఆమె తల్లిదండ్రులు దీప్లా, భూలి భావించారు. అయితే 4 నెలల చిన్నారి అమ్ములు ఈ పెళ్లికి అడ్డంకిగా ఉందని భావించి ఆమెను హత్య చేయాలని నిర్ణయించారు. హత్య జరిగిన విధం: మార్చి 20, 2025న గాయత్రి తన కుమార్తె అమ్ములును హత్య చేసి శవాన్ని చిట్కుల్ వద్ద మంజీరా నదిలో పడేసింది. ఈ హత్యలో ఆమె తల్లిదండ్రులు దీప్లా, భూలి సహకరించారు. మిస్సింగ్ ఫిర్యాదు: కేసును దాచిపెట్టేందుకు గాయత్రి, అమ్ములు మార్చి 20 నుంచి కనిపించడం లేదని దీప్లా, భూలి మార్చి 28న కొల్చారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసు దర్యాప్తు: కొల్చారం పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఏప్రిల్ 17న గాయత్రి కనిపించడంతో ఆమెను అదుపులోకి తీసుకుని విచారించగా తాను అమ్ములును హత్య చేసినట్లు ఒప్పుకుంది. ఆమె వాంగ్మూలం ఆధారంగా తల్లిదండ్రులు దీప్లా, భూలిని కూడా అరెస్టు చేశారు. పోలీసులు మంజీరా నదిలో చిన్నారి శవం కోసం గాలింపు చర్యలు చేపట్టారు. కాని శవం లభ్యం కాలేదని కొన్ని నివేదికలు పేర్కొన్నాయి. చట్టపరమైన చర్యలు: నిందితులపై భారతీయ శిక్షాస్మృతి ఐపీసీ సెక్షన్ 302 హత్య, 201 నేర ఆధారాలను దాచడం, 34 సమష్టి ఉద్దేశంతో నేరం కింద కేసు నమోదైంది. ముగ్గురు నిందితులను కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు.
సామాజిక చర్చ. ఈ ఘటన మెదక్ జిల్లాలో తీవ్ర కలకలం రేపింది. ఎక్స్ పోస్టులలో ఈ హత్యను మానవత్వం లేని చర్యగా అభివర్ణించారు. చాలా మంది నిందితులపై కఠిన శిక్షలు విధించాలని డిమాండ్ చేశారు. కుటుంబ సమస్యలు, సామాజిక ఒత్తిళ్లు ఇలాంటి దారుణాలకు దారితీస్తున్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. సూచనలు: 1. కుటుంబ సమస్యల పరిష్కారం. వైవాహిక సమస్యలు, విడాకుల వంటి విషయాల్లో కౌన్సెలింగ్ సంస్థలు, చట్టపరమైన సహాయం తీసుకోవాలి. హింసాత్మక నిర్ణయాలు నేరాలకు దారితీస్తాయి. 2. మానసిక ఆరోగ్యం. ఒత్తిడి, సామాజిక ఒత్తిళ్లతో బాధపడేవారు మానసిక ఆరోగ్య నిపుణుల సహాయం తీసుకోవాలి. తెలంగాణలో రోష్ని హెల్ప్ లైన్ 8142002833 వంటి సంస్థలు సహాయం అందిస్తాయి. 3. సమాజంలో అవగాహన. గ్రామీణ ప్రాంతాల్లో విడాకులు, రెండో వివాహాలపై సామాజిక కళంకాన్ని తగ్గించేందుకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. 4. పోలీసు సత్వర చర్యలు. మిస్సింగ్ కేసుల్లో పోలీసులు వెంటనే దర్యాప్తు చేపట్టడం ఈ కేసులో నిజాన్ని బయటకు తీసుకొచ్చింది. ఇలాంటి చర్యలు కొనసాగాలి. 5. మహిళల రక్షణ. విడాకులు, కుటుంబ వివాదాల్లో బాధిత మహిళలకు చట్టపరమైన, ఆర్థిక సహాయం అందించేందుకు స్థానిక అధికారులు చర్యలు తీసుకోవాలి.